విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గంలోని Bobbili మండలంలో పెంట గ్రామం అనేటువంటి ఒక గ్రామంలో ఒక ప్రభుత్వ స్కూలుకి చెందినటువంటి ఒక ప్రధానోపాధ్యాయులు ఆయన ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక మెసేజ్ని ఇచ్చారు.
Yeah yeah
ఉదయాన్నే డ్రిల్ పెడతారు కదా, ఆ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులని, అంటే రీసెంట్గా జరిగిన ఎగ్జామ్స్లో వాళ్ళ మార్కులను పరిశీలించిన తరువాత ఆయన ఆ విద్యార్థులతోటి ఒక మెసేజ్ ఇచ్చారు. మీకు మార్కులు తక్కువ వస్తున్నాయి, మీరు పూర్తి స్థాయి ఉత్తీర్ణత కావటం లేదు, మీలో లోపముందా మాలో లోపముందా, మేము చెబుతున్నది మీకు అర్థం కావట్లేదా, లేక మీరు శ్రద్ధ పెట్టి మీరు చదవటం లేదా, దీని వలన మీ భవిష్యత్తుకు నష్టం జరుగుతుంది, మేము చెప్పినటువంటి దానికి కూడా సార్థకత లేకుండా పోతుంది, కావున మీ అందరికీ పాదాభివందనం చేసి మీకు నమస్కరించి చెబుతున్నాను, బాగా చదవండి అని ఒక ప్రధానోపాధ్యాయుడు విద్యార్థుల పట్ల, విద్యార్థుల భవిష్యత్తు పట్ల ఆయనకున్నటువంటి ఒక ప్రాణప్రదమైనటువంటి ఒక అంశాన్ని ఆయన తెలియజేశారు. అంతటితో ఆగకుండా నేను శిక్ష వేసుకొని మీకు మీకు అర్థమయ్యేలా తెలియచేస్తానని ఆయన గుంజిళ్ళు తీస్తూ ఉంటే విద్యార్థులు వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్ అని చెప్పని వాళ్ళందరూ కూడా నినదిస్తూ ఉన్నటువంటి దృశ్యం నిజంగా మనసుని హద్దుకునే విధంగా ఉంది. మరి ఆ రకంగా విద్యార్థులు చెప్తున్నటువంటి ఆ వీడియో మొత్తానికి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన దీనికి సంబంధించి ఆయన ఎక్స్లో ట్వీట్ చేశాడు. ఏమని, ఈ రకంగా అంటే విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు చూపించినటువంటి చొరవ, ఆయన చేసినటువంటిది స్ఫూర్తిదాయకమైనటువంటిది అని చెప్పి వారు ఇచ్చినటువంటి ఆ మెసేజ్తో ఈ సబ్జెక్ట్ అంతా కూడా బయటకు వచ్చింది. మరి సమాజానికి దీన్ని తెలియజేయాల్సినటువంటి బాధ్యత మీడియా మీద ఉంది. అందుకని ఈ వార్తని ప్రత్యేకంగా తీసుకోవటం జరిగింది. ఈ అంశానికి సంబంధించి ఎవరైతే ఆ వీడియో చూద్దామో, ఆ వీడియో చూసిన తర్వాత ఈ స్కూలుకు సంబంధించి ఎవరైతే ఆ ప్రధానోపాధ్యాయులు ఉన్నారో ఆ ప్రధానోపాధ్యాయులు చింతా రమణ గారు కూడా మహా న్యూస్లో ఎక్స్క్లూజివ్గా ఆయన జాయిన్ అయ్యారు.
Ramana
ఆయన ఉద్దేశాన్ని, ఆయన ఆలోచనలు కూడా తెలియజేస్తారు. ఒక్కసారి ఆ వీడియోని ప్లే చేయండి.
కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు.
అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి. మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటా. మరి గుంజలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకుంటాను. మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం. మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీరు స్కూల్కి పంపించడం వృధా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు ఎంత కష్టపడి పనిచేసినా కూడా మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మా ఇంట్లో పెట్టుకుని మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాలకు పంపించండి.
Then అంటే స్టూడెంట్స్తో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా ఆయన
అదే అంతే కదా, పేరెంట్స్ కూడా బాధ్యత తీసుకోవాలి కదా. వాళ్ళు తీసుకోకపోతే పిల్లలు ఇంటికి పంపించిన దగ్గర నుంచి మీరు పోయి ఆడుకోండి అని చెప్పి వాళ్ళు పంపించేస్తే వాళ్ళకి ఇంకా చదువు పట్ల ఎట్లా ఉంటుంది? ఇంటికి వచ్చిన తర్వాత రెడీ ఒక అరగంట చదువుకోండి, స్కూల్లో ఏం చెప్పారో వాళ్ళు ఇచ్చిన హోంవర్క్ చెయ్యండి అని చెప్తే బాగుంటుంది. అలా కాకుండా వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిప్పేసి వాళ్ళు కనుక స్కూల్లో మందలిస్తే పేరెంట్స్ అందరూ ఒక నలుగురు కలిసి వచ్చి స్కూల్ మీదకి వచ్చి నువ్వు మా పిల్లోని తిడతావా, మా పిల్లోని కొడతావా, మేమే కొట్టలేదు, మేమే తిట్టలేదు, వాడికి చదువు పని లేదు, మేము ఒక వాడికి సంపాదించి పెట్టాము, వాడు ఎట్టైనా బతుకుతాడు, వీడు బతుకుతాడు, వీడి పిల్లలు బతకొద్దు, వీడికి వీడి జ్ఞానం రావద్దు, అట్లా చాలా జరుగుతున్నాయి.
యా
వాటి ఉద్దేశంతో ఆయన బాధపడి ఉంటాడు. సరే, ఎవరైతే ఆ విజయనగరం బొబ్బిలి మండలం పెంట గ్రామానికి చెందినటువంటి ఆ స్కూలు ప్రధానోపాధ్యాయులు చింతా రమణ గారు మహాన్యూస్లో జాయిన్ అయ్యారు.
చింతా రమణ. యా
రమణ గారు నమస్కారం అండి. రమణ గారు వినిపిస్తుందా?
వినిపిస్తుంది సార్.
రమణ గారు నమస్కారం. ముందుగా మీకు పాదాభివందనాలు.
సార్ నమస్తే సార్.
ముందుగా మీకు పాదాభివందనాలు.
నమస్కారం సార్. మీరు ఇలాంటి పెద్దవాళ్ళు అలా చేయకూడదు సార్.
లేదండి, పెద్దవాళ్ళు కాదు, నమస్కారం.
నమస్తే సార్. నమస్తే
మీరు పిల్లలకి ఇచ్చినటువంటి మెసేజ్, సందేశం ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రతి ఒక్క పిల్లవాడికి, ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కూడా చాలా కనువిప్పు కలిగేటువంటి ఒక సందేశాన్ని, ఒక మెసేజ్ని ఇచ్చారు. అందుకు మిమ్మల్ని పూర్తిగా మహాన్యూస్ వైపు నుంచి, ప్రజలందరి తరపు తరపు నుంచి కూడా మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నాం, ప్రశంసిస్తూ ఉన్నాం. ఇక ఏంటండి మీరు చెప్పినటువంటిది రమణ గారు, మీరు ఇచ్చిన మెసేజ్ ఏంటి?
thank you sir.
పిల్లల్ని కొట్టలేము, తిట్టలేము, మీరు ప్రావీణ్యతలో మేము చెప్పటంలోనా మీరు అర్థం చేసుకోవటంలోనా వ్యత్యాసం అని అడుగుతున్నారు. ఏంటి మీరిచ్చే మీ బాధ ఏంటి, మీ ఆవేదన ఏంటి
అవును సార్, ఈరోజు పిల్లలు పాఠశాలకి పంపిస్తున్నారు అంటే మన ప్రభుత్వ పాఠశాలకి వచ్చినటువంటి పిల్లలు పూర్తిగా నిరుపేద,
చెప్పండి, వినిపిస్తుంది చెప్పండి.
అంతకు మించి అంతకు మించి రావట్లేదు సార్. అయితే అలాంటి పిల్లలు వాళ్ళని కనీస విద్య అనేది వాళ్ళకి అందించాల్సిన బాధ్యత ఉపాధ్యాయుడిగా
Network slow.
ప్రభుత్వం కూడా చేదోడు ఓదోడుకుంటూ మంచి సౌకర్యాలు కల్పిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ అధికారులు కూడా మమ్మల్ని దిశానిర్దేశం చేస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి క్రమంలో పిల్లల్లో వస్తున్నటువంటి మార్పు ఏదైతే ఈ మీడియా
వినిపిస్తుంది చెప్పండి, వినిపిస్తుంది చెప్పండి రమణ గారు, వినిపిస్తుంది చెప్పండి.
ఈ మీడియా ప్రభావం కావచ్చు, లేదంటే అనేక రకాలైనటువంటి సెల్ ఫోన్స్ ఇలాంటి సోషల్ మీడియా ప్రభావంతో పిల్లలు కాస్త ఉపాధ్యాయుడు చేతి నుండి దాటిపోయే పరిస్థితి వచ్చింది సార్ ఈరోజు. ఉపాధ్యాయులు ఏ రకంగా పనిచేస్తున్నా, ఉపాధ్యాయులు ఏ రకంగా వాళ్ళకి దిశానిర్దేశం చేస్తున్నా వారి మాట వినే పరిస్థితి నుండి మా ఇష్టానుసారం మేము వ్యవహరిస్తామనేటువంటి స్థాయికి వచ్చేసారు సార్ పిల్లలు. ఆ క్రమంలో దాని వరకు మా పాఠశాల ఉపాధ్యాయులు అయితే చాలా మంది పిల్లలందరినీ కూడా అందరికి కూడా ఒక యూనిటీగా మేము పనిచేస్తుంటాం. పిల్లల్ని చక్కగా మంచి మార్గంలో పెట్టడానికి ప్రయత్నిస్తుంటాం సార్. ఉదయం ఎనిమిదిన్నర నుండి సాయంకాలం ఐదు వరకు కూడా మేము పనిచేస్తాము. అంటే ఉదయం ఒక ఎనిమిదిన్నర అంటే టెన్త్ క్లాస్ వరకు పది గంటలు ఎనిమిది గంటలకే క్లాస్ ఉంటుంది సార్. ఎనిమిదిన్నరకు మిగతా పిల్లలకి ఉంటుంది. సాయంకాలం ఐదు వరకు నేను ఉంటాను సార్. ఆ పిల్లలు సార్
చెప్పండి చెప్పండి, వినిపిస్తుంది.
ఆశించిన స్థాయిలో డిసిప్లైన్ లో ఉండ ఉండకపోవడం ఇదంతా జరుగుతుంది సార్.
అంటే
దాంతో అనేక సమయాల్లో బోధన కావచ్చు, లేదంటే కొన్ని సందర్భాల్లో మోరల్ క్లాస్ ఇచ్చినప్పుడు మోటివేషన్ క్లాస్ కూడా వాళ్ళకి చెప్పి ఈ రకంగా మీరు ఉండాలి, ఈ రకంగా అయితే మీరు లక్ష్యాలు నిర్దేశించుకొని ముందుకు వెళ్ళాలి. పూర్వం అయితే మేము చదువుకున్న రోజుల్లో అయితే మాకు అంత దీనిగా మోటివేట్ చేసినటువంటి కానీ ప్రభుత్వ సహకారం కానీ ఉండేది కాదు. ఈ రోజు చూస్తే ప్రభుత్వం అన్ని రకాలుగా మనకి సహాయ సహకారాలు అందిస్తుంది కాబట్టి మీరు ఆ విధంగా పనిచేయాలని చెప్పేసి చదువుకోవాలని చెప్పేసి నేను చెప్తున్న సమయంలో అయినా కూడా వాళ్ళు వినని పరిస్థితి. రానిటువంటి అదే డిసిప్లిన్ ఉన్న పిల్లలు గుండు కానీ వాళ్ళ గ్రామాలకి మేము వెళ్తుండేటప్పుడు, వాళ్ళ ఇళ్ళకి వెళ్తుండేటప్పుడు పేరెంట్స్ నుండి కనీస స్పందన ఉండడం లేదు సార్. మా పిల్లల్ని బయటకు పంపిస్తాము, పాఠశాలకు రెగ్యులర్గా పంపిస్తాం సార్, మీరు పంపించిన తర్వాత మా పిల్లలు ఏం చెప్పారో కనీసం నోట్స్ ఏం చూస్తాము, లేదా చెప్పమని అడుగుతామని కూడా చెప్పట్లేదు సార్. కాస్త ఆవేదన చెంది పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, పిల్లల భవిష్యత్తు ఈ విధంగా ఉంటుంటే రోజు రోజుకి మనం ఏ ఏ విధంగా ఆ ఏ విధమైన సమాజంలోకి ఎలాంటి పిల్లలు వెళ్తుంటే రేపు సమాజం ఎలా ఉంటుంది అంటే ఒక సంఘర్షణ కొంచెం నేను లోన్ అవుతున్నాను సార్. అదే ఆ సంఘర్షణ నుండి వచ్చినటువంటి ఇదే మనం చేసినటువంటి ఈ కార్యక్రమం సార్. ఇది
ప్రధాన ప్రధానోపాధ్యాయులు వారు రమణ గారు, అంటే ఈ బాధ మీ ఒక్కరిదేనా లేక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క టీచరు, ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు పడుతున్నటువంటి బాధ?
ఉపాధ్యాయుడు చేదోడు మంచి విద్యను అందించాలనేటువంటి తపన తప్ప ఇంకా వేరే ఇదే ఈ ఉద్దేశం ఇందులో లేదు సార్.
ఓకే రమణ గారు, నా వాయిస్ వినిపిస్తుందా?
హలో
రమణ గారు నా వాయిస్ వినిపిస్తుందా?
సార్ వినిపించట్లేదు సార్.
రమణ గారు, రమణ గారు ఇప్పుడు వినిపిస్తుందా?
హలో
రమణ గారు ఇప్పుడు వినిపిస్తుందా?
సార్
ఇప్పుడు వినిపిస్తుందా? నా వాయిస్ వినిపిస్తుందా?
చెప్పండి సార్.
ఇప్పుడు ఈ ఆవేదన, ఈ బాధ మొత్తం అంటే ఉపాధ్యాయులందరికీ ఇట్లాంటి బాధే ఉందా, ఇట్లాంటి ఆవేదనే ఉందా?
హలో.
యా, మీ వాయిస్ వినిపిస్తుంది, నా వాయిస్ మీకు వినపట్టలేదు.
హలో.
ఓ రమణ గారు వినిపిస్తుందా?
కొద్ది నెట్వర్క్ ప్రాబ్లం.
సార్ సార్
ఇప్పుడు వినిపిస్తుందా?
వినిపిస్తుంది సార్.
రమణ గారు, అంటే ఈ ఆవేదన, ఈ బాధ మొత్తం ఉపాధ్యాయులందరిది ఇట్లాంటి ఆవేదనే ఉందా, ఇలాంటి బాధే ఉందా విద్యార్థుల విషయంలో?
ఉన్న ఉంది సార్. ఇది ఒక్క నా ఒక్క ఆవేదన కాదు సార్. మేము సమావేశాలు మాకు పెట్టినప్పుడు ఉపాధ్యాయులు అందరం కలిసేటప్పుడు ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు పడుతున్నటువంటి ఆవేదన సార్ ఇది. ప్రతి ప్రధాన ఉపాధ్యాయుడు, ప్రతి ఉపాధ్యాయుడు పడుతున్న ఆవేదన సార్ ఇది. కానీ ఈ ఆవేదన అనేది ఎక్కడికక్కడ చర్చించుకోవడమే జరుగుతుంది సార్. అలాగని చెప్పేసి ఆ దానికి ఒక మార్గం అనేది నాకు ఇంటెన్షనల్ గా నేను మా ఉప పిల్లల్ని ఏ విధంగా మనం మంచి మార్గంలో పెట్టాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో నేను ఆలోచించి కొట్టే పరిస్థితి లేదు సార్. ఈరోజు పిల్లల్ని కొడితే అది నేరం అవుతుంది. అదేవిధంగా పేరెంట్స్ కూడా మా మీదకి వచ్చి మీరు ఎందుకు మా పిల్లల్ని కొట్టారు, మేం చేయాలని చెప్పేసి అదొక భయం కూడా ఉందండి. ఒకవేళ కొట్టిన పిల్లలు ఈరోజు సెన్సిటివ్ గా ఉన్నారు సార్. ఎందుకంటే ఒక్కొక్కరు ఇద్దరు పిల్లలు ఉండడం చేత వాళ్ళు అల్లారు ముద్దుగా పెరగడము, ఆ మన ఉపాధ్యాయుడు కొట్టిన దెబ్బలకి భరించలేకపోవడం, వాళ్ళు ఏదైనా అఘాయిత్యానికి పాల్పడితే దాన్ని కూడా ఉపాధ్యాయుడు భరించాల్సిన పరిస్థితి, ఆ తర్వాత ఏం చేయాలో తెలియని పరిస్థితి సార్. అందుకని ఆ విధంగా చేయకుండా మనం ఖచ్చితంగా పిల్లల్లో మార్పు తీసుకురావాలి, పిల్లల మనసులను కదిలించాలి, పేరెంట్స్ తాలూకు బాధ్యతను గుర్తు చేయాలనేటువంటి ఒక ఒకే ఒక ఉద్దేశం సార్ ఇది. అంతకు మించి ఇందులో వేరే ఉద్దేశం నాకు లేదు సార్.
అంటే అట్లాగే ఇప్పుడు ఏదైతే రమణ గారు రమణ గారు అంటే లోకేష్ గారు రెస్పాండ్ అయ్యారు, ఇప్పుడు ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏమైనా కొంత మార్పు విద్యా విధానంలో కనపడుతూ ఉందా?
సార్ వాయిస్ వినిపించట్లేదు సార్.
రమణ గారు రమణ గారు ఇప్పుడు వినిపిస్తుందా?
చెప్పండి సార్.
రమణ గారు, ఇప్పుడు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. వారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏమైనా వాటిలో ప్రమా
Hello
hello hello వినిపిస్తుందండి?
sir
ఇప్పుడు వినిపిస్తుందా?
sir sir voice వినిపించట్లేదు సార్, కట్ అవుతుంది.
యా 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 మీకు సిగ్నల్, మీరు ఎక్కడో పాపం విజయనగరం జిల్లా పెన్ పెంట గ్రామంలో ఉన్నారు కదా.
విజయనగరం పెంట గ్రామం
ఓకే, ఇప్పుడు ఇప్పుడు వినిపిస్తుందా అండి?
ఫో ఫోన్ ఇన్ తీసుకుంటుంది.
పాపం ఆయన బాధ చూడండి, ఆయన ఆవేదన. పిల్లల్ని కొడితే పిల్లల్ని కొడితే
యా, మళ్ళీ లేనిపోని తలనొప్పులు కాబట్టి ఆయన కూడా ఆయన వంతు కృషి చేస్తున్నారండి. కష్టపడమని, అభివృద్ధిలోకి రమ్మని ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తూనే ఉన్నారు. ఇది తీసుకుందాం. బాబు రాలేదు.
వచ్చారా?
ఇంత బాబు పెట్టిన ఇది ఈ విజువల్స్ కూడా తీసుకుందాం అంటారా? సెకండరీ యా,
ఉంటే మనం సరే ఏదన్నా కానీ పాపం.
అంటే వేరే స్కూల్లో అయితే అండి పిల్లల చేత ఆయన ఉపాధ్యాయుడు ఆయన దెబ్బలు తింటున్నాడు, బెత్తం దెబ్బలు. ఇప్పుడు ఓకే అంటేనే ఆయన అందుబాటులోకి వస్తారు.
రమణ గారు,
సార్ సార్
రమణ గారు ఇప్పుడు వినిపిస్తుందా?
ఇప్పుడు వినిపిస్తుంది సార్.
ఓకే. అంటే ఇప్పుడు ఎవరైతే విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏమైనా ఆ స్కూల్లో సిస్టమ్ కొంత మెరుగుపడిందా ఏంటి, ఎలా ఉంది?
సార్ సార్ ఇప్పుడు మన బాబు లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి వారు మా ప్రభుత్వ అధికారులు ప్రతి ఒక్కరు కూడా.
నెట్వర్క్ ప్రాబ్లం అక్కడ, సిగ్నల్ ప్రాబ్లం అక్కడే ఉందా?
సరే బా రమణ గారు, మీ దగ్గర సిగ్నల్లో బాగా ప్రాబ్లం ఉందంటే రేపు లైవ్ పంపిస్తాము, రేపు లైవ్లో జాయిన్ అవుతారు కానీ.
యా, అలాగే కూడా అండి వేరే స్కూల్కి సంబంధించి కూడా అండి పిల్లలు హోంవర్క్ చేయకపోతే ఉపాధ్యాయుడు వాళ్ళకి బెత్తం ఇచ్చి పిల్లల్ని కొట్టమంటున్నారట ఉపాధ్యాయుడు.
ఓ అదే అదొకసారి ప్లే చేయండి.
యా, పీసీఆర్ ఇంకా వస్తున్నారంటనే, ఇంకివ్వలేదు. అయ్యి హోంవర్క్ సరిగ్గా చేయకపోవడంతో కూడా శిక్ష ఈయనే భరిస్తున్నాడంట. పిల్లలు హోంవర్క్ చేయకపోయినా చేస్తున్నారంట.
అది వేయండి, అది వేయండి, ఆ పైది వీడియో వేయండి.
పైన వీడియో,
మన వాళ్ళు అడిగింది పర్లేదే, ఏముంది,
యా విజువల్స్ ప్లీజ్. ఆయనే మరి పిల్లలు హోంవర్క్ చేయనందుకు
వాళ్ళు ఏం చూస్తూ ఉన్నారు పక్కన.
అంటే వాళ్ళలో మార్పు తీసుకురావడం కోసం.
యా
రమణ గారు, రమణ గారు, మీరు ఆ సిగ్నల్ బాగా వీక్ ఉన్నట్లుందండి అక్కడ లోకల్ లాగా అక్కడ
యా రమణ గారు వినిపిస్తుందండి? ఆ సిగ్నల్ అక్కడ ప్రాబ్లం ఉంది సార్, ఆ గ్రామంలో కొద్దిగా వీక్గానే ఉంది. అంటే పిల్లల వైఖరి పట్ల యా పిల్లల వైఖరి పట్ల ఇసుకెత్తిపోయారండి ఉపాధ్యాయులు.
వైఫై ఉండదు కదా,
దానివల్ల వీళ్ళే శిక్ష అనుభవిస్తున్నారు.
బాధపడుతున్నారు పాపం. అని చెప్తున్నారు కదా, వాడిని కొట్టి కొట్టకుండా తిట్టినా కానీ ఇంటి దగ్గర నుంచి వచ్చి
యా కానీ ఒక విధంగా మరి ఆలోచించాల్సిన విషయం కదండి. పేరెంట్స్ మరి ఎప్పటికైనా ఆలోచిస్తారు. విధంగా స్ట్రెంగ్త్ కూడా పెరిగే దిశగా కూడా ఈ ప్రయత్నాలు వీళ్ళు చేస్తున్నారండి.
బాధాకరమైన అంశం.